మోందా తుఫాన్ ప్రభావిత పునరావాస కేంద్రాల్లో ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి నిత్యావసర సరుకులు పంపిణీ చేయడంతో పాటు ఆర్థిక సహాయం అందిస్తున్నట్లు Rajamahendravaram rural MLA TDP polit bureau సభ్యుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి తెలిపారు. ఇప్పటికే పునరావాస కేంద్రాల్లో ఉన్న కుటుంబాలకు అవసరమైన నిత్యావసర సరుకులు అందజేయడం జరిగిందని, రూరల్ నియోజకవర్గ పరిధిలో మొత్తం 221 కుటుంబాలకు 3.61 లక్షల ఆర్థిక సహాయం అందజేస్తున్నట్లు పేర్కొన్నారు. స్థానిక ఆల్కాట్ గార్డెన్స్ మున్సిపల్ కళ్యాణ మండపంలో పట్టణ పరిధిలోని రూరల్ నియోజకవర్గంలోని వార్డులకు చెందిన మోందా తుఫాన్ సమయంలో పునరావాస కేంద్రాల్లో బస చేసిన కుటుంబాలకు నిత్యావసర సరుకులు మరియు ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ పునరావాస కేంద్రాలలో ఉన్న ప్రతి ఒక్కరికి 1000 రూపాయల చొప్పున ముగ్గురు లేదా అంతకంటే ఎక్కువ మంది సభ్యులున్న కుటుంబాలకు 3000 చొప్పున ఆర్థిక సహాయం అందిస్తున్నట్లు తెలిపారు. అర్బన్ తహసీల్దార్ PHGR Paparao, స్థానిక నాయకులు వడ్డీ వరప్రసాద్, శీలం గోవింద్, రొంపిచెర్ల ఆంథోనీ, గొందేసి హరినాథ్ రెడ్డి, కొప్పిశెట్టి చిన్ని తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇచ్చినా ఇప్పుడు ఇచ్చిన ఇండియా కూటమి, ఇండియా కూటమి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. మొందా తుఫాను కారణంగా బాధితులైన వృత్తిదారులకు సహాయం చేయాలనే లక్ష్యంలో చంద్రబాబు గారు ఉదారంగా సహాయం చేస్తూ ఉన్నారు. 24 గంటలు గడవకుండానే వారికి సహాయ కార్యక్రమాలు అందుబాటులో తీసుకొచ్చారు. నిత్య జీవితావసర వస్తువులు ఇచ్చారు, క్యాంపులు పెట్టించారు. కరెంట్ ఎక్కడన్నా పోతే వెంట వెంటనే కరెంట్ వచ్చేలాగా చెట్లు పడిపోతే చెట్లు తీసే కార్యక్రమాలు చేశారు. ఇవాళ ఆయన దూరదృష్టితో తీసుకున్న నిర్ణయాల వల్ల నష్టం తగ్గిపోయింది. అయినా కూడా వృత్తి లేకుండా పని లేకుండా ఉన్న మత్స్య కార్మికులకు కూడా 50 కేజీల బియ్యం, కేజీ పంచదార, కేజీ కందిపప్పు, కేజీ ఉల్లిపాయలు, కేజీ బంగాళాదుంపలు, కేజీ పామాయిల్ నూనె ఇచ్చే కార్యక్రమం అమలు చేశారు. మళ్ళీ ఈ రోజున ప్రతి కుటుంబానికి వ్యక్తికి 1000 రూపాయలు చొప్పున, ఇంట్లో ముగ్గురుంటే 3000, ఇద్దరుంటే 2000, ఒకళ్ళుంటే 1000 చొప్పున నగదు కూడా పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఈ గతంలో ఏనాడు జరగల. అంతకుముందు 14, 19 మధ్య ఏదైనా వరదలు వచ్చినప్పుడు బాధితులను ఆదుకునే విధానం చూసాం. మరలా ఈరోజు చంద్రబాబు గారి హయాంలో ఇంత పెద్ద ఎత్తున సహాయ కార్యక్రమాలు, వారు బాధితులా కాదా కాదు, వారు వృత్తిపోయింది, పని లేదు, వారికి సహాయం చేయాలన్న లక్ష్యంలో ఈరోజు ఈ కార్యక్రమాలు చేశారు. ఇలాంటి మంచి ప్రభుత్వాన్ని అందరూ ఆశీర్వదించమని వేడుకుంటా ఉన్నాం.